అన్న నమస్తే అన్న. అన్న, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షల విరాళం మధుసూదన్ కుటుంబానికి పహల్గామ్లో జరిగిన దాడి విషయంలో యాభై లక్షలు ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు అంటారన్న?
చాలా మంచి పని చేశారండి. ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇదే కాదు, ఆయన గతంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు ఎంతోమందికి ఇలాగ ఇస్తా ఉన్నాడు, ఎంతోమందిని ఆదుకున్నాడు. ఆయన పార్టీ పెట్టిందే ఒక సిద్ధాంతం ప్రకారం ప్రజలకు సేవ చేయాలనే తపనున్న వ్యక్తి అతను. అలా ఆ దృష్టిలో నిన్న అక్కడ కాశ్మీర్లో జరిగిన ఘటన చాలా బాధాకరం. దాంట్లో మన తెలుగు వ్యక్తి ఇతను చనిపోవటం, టార్గెట్లు ఉగ్రవాదులు టార్గెట్ చేసి మరి ఇతన్ని చంపడం చాలా బాధాకరం. హిందువా కాదని చెక్ చే అడిగి మరి చంపారంట, వాళ్ళ వైఫ్ చదువుతున్నారు. ఇది చాలా బాధాకరం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి యాభై లక్షలు ఇవ్వటం చాలా మంచి పని. మేము దాన్ని అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని.
చాలా మంది భరతమ్మ భారత మాతకి జై అని నుంచి ఎన్నో స్లోగన్స్ ఇచ్చే డైలాగ్ ఇచ్చే వ్యక్తులు అసలు వన్ రూపీ కూడా అసలు డొనేట్ చేయకుండా ఈరోజు పవన్ కళ్యాణ్ మీద విమర్శలు ఇస్తుంటే సో ఎలా చూడొచ్చు అంటారు అన్న దీని మీద?
అమ్మ బెట్టలు అడుక్కునే విధానం సామెతలా ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అతను స్వయంగా అతను ఆ ఇన్సిడెంట్కి ఆ మనిషి చనిపోవటం చూసి, ఆ కుటుంబాన్ని చూసి ఆయన ఎంతో బాధతో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈరోజు యాభై లక్షలు ఇవ్వటం జరిగింది. ఇలా విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, వీళ్ళకేం పని బాట లేదు. విమర్శించే బదులు ఏదన్నా మీ చేతనైనా సాయం చేయొచ్చు ఆ కుటుంబానికి, లేకపోతే గమ్ముకు కూర్చోండి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన డబ్బులు ఏదో ఇస్తే వీళ్ళకి వీళ్ళకేంది విమర్శించే వాళ్ళు? ఇలా ఇలా విమర్శించే వాళ్ళు ఉగ్రవాదుల కన్నా డేంజర్. వీళ్ళ ముందు దేశంలో నుంచి తరిగి కొట్టాలని నేను కోరుకుంటున్నాను.
రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ ఇదే టెర్రరిస్ట్ విషయంలో ఎటువంటి చర్యలు తీసుకునే ఛాన్స్ ఉందంటారా అన్న?
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన అవసరం దేశానికి చాలా అవసరం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా దగ్గర వ్యక్తి. ఈ ఉగ్రవాదులను అణిచివేయడంలో పవన్ కళ్యాణ్ గారు కూడా నరేంద్ర మోడీ గారి కలిసి అతను కూడా కొన్ని సూచనలు సలహాలు ప్రధానమంత్రి గారికి ఇచ్చి ఈ ఉగ్రవాదాన్ని పూర్తిగా అణచివేయాలని మేము కోరుతున్నాం.
ఒకవైపు ఎంత కాంట్రవర్సీ ఉన్నప్పటికీ కూడా మరోవైపు ఇట్లాంటి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఇప్పుడు స్టేట్ ఉంటే ఇంత చేస్తాడు, సెంట్రల్కి వెళ్తే ఇంకా మరీ ఎక్కువగా సాయం చేస్తాడు అని అంటున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి సెంట్రల్కి వెళ్తే బాగుంటుంది అంటారా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ అతను పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్ నాయకుడే కదా, అతను దేశ నాయకుడు. ఎప్పటికైనా దేశానికి ఆయన అవసరం ఉంది. ఒక సనాతన ధర్మాన్ని నమ్మిన వ్యక్తిగా అతనికి ఈరోజు నరేంద్ర మోడీ గారు తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఆ రకంగా చూస్తున్నారు. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు యొక్క అవసరం దేశానికి ఉంది. అదిగాక ఇలాంటి సమయంలో, ఈ యుద్ధ సమయంలో పవన్ కళ్యాణ్ గారు అవసరం చాలా ఉంది దేశానికి. ఈ ఉగ్రవాదులను అణిచివేయడంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రధానమంత్రి గారితో కలిసి పోరాడాలని, అలాగే రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు దేశంలోనే కీలక నాయకుడిగా అవుతారని నేను అనుకుంటున్నాను.
ఓకే అన్న, thank you అన్న. అన్న, అది అది తీసుకో.
ఇది చాలా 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 గ్రేట్, గర్వంగా చెప్పుకునే విషయం అనమాట ఇది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కదా, అంటే మొత్తం మన ఇండియానే కంట్రోల్ చేసే గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ కేవలం పది లక్షలు మాత్రం ఇచ్చారు. కానీ కేవలం ఒక రాష్ట్రంలో ఒక భాగంలో ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ భాగంలో ఉన్న పార్టీ జనసేన పార్టీ సుమారుగా యాభై లక్షలు ఇవ్వడం అన్నది అయితే అది చిన్న విషయం అయితే కాదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు ఏంటన్నది.
మన భారతదేశంలో చాలా రకాల పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీ నుంచి కూడా డబ్బులు ఇంత ఇవ్వట్లేదు. కానీ ఈరోజు ఇచ్చిన పవన్ కళ్యాణ్ కూడా ఈ రకంగా కొంతమంది విమర్శిస్తున్నారు, ఎందుకు కొంత సింపతి కోసం ఇన్ని డబ్బులు ఇస్తున్నాడు.
ఒక్క కుక్కలు ఎన్నైనా మాట్లాడతారు ఫస్ట్ పాయింట్, ఓకేనా. పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తిని ఏం చేసినా సరే పవన్ కళ్యాణ్ మీద విమర్శలు అయితే తప్పవు. ఆయన రేపు పొద్దున్న మొత్తం మన దేశం అంతా కూడా ఒకవేళ ఆయన వల్ల బ్రతికినా సరే ఆ విమర్శలు అయితే ఆపరు, ఓకేనా. ఒక్క మాట, పవన్ కళ్యాణ్ గారు చేసిన చాలా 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 గొప్ప పని. దానికి పేర్లు పెట్టే నా కొడుకులు మీరు కూడా ఒక రూపాయి దానం చేసి అప్పుడు మీరు మాట్లాడమని నేనైతే అంటున్నా.
అంటే Pawan Kalyan just deputy C M ఉంటే ఇంత చేస్తున్నాడు, కూటమితో ఉన్నది కాబట్టి ఫ్యూచర్లో సెంట్రల్ మినిస్టర్గా ఉంటే ఇంకెలా ఉంటుంది, భారతదేశానికి నిజమైన ముద్దు బిడ్డలాగా ఉంటారని చాలామంది చాలా అభినందనీయంగా కామెంట్ చేస్తున్నారు. సో నిజంగా పవన్ కళ్యాణ్ సెంట్రల్లోకి వెళ్ళి ఈ రకంగా హెల్ప్ చేస్తే ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఎందుకు వెళ్ళకూడదు, వెళ్తారు, చేస్తారు. ఆయన ఇంకా సెంట్రల్ మినిస్టర్కి వెళ్తే మెయిన్గా అభివృద్ధి జరిగేది మన ఏపీ, ముఖ్యంగా ఆల్ ఓవర్ ఇండియాలో మొత్తం మీద. అప్పుడు ఏపీలో ఏ పార్టీ ఉన్నా సరే దానికి ఫండ్స్ బాగా రిలీజ్ చేస్తారు, ఫస్ట్ పాయింట్, అదైతే ఒప్పుకోవచ్చు.
అంటే మెయిన్గా మీరు చూసినట్టయితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పాన్ ఇండియా ఒక పొలిటీషియన్గా మారిపోయాడు. ఈవెన్ పాకిస్తాన్లో కూడా పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ కన్నా నరేంద్ర మోడీ పక్కన ఉన్న పవన్ కళ్యాణ్ చూసి చాలా మంది భయపడుతున్నారు టెర్రరిస్టులు అని చాలా టాక్ నడుస్తుంది. సో దీన్ని బట్టి ఎలా చూడొచ్చు? నాకు తెలుగు సత్తా మొత్తం పాకిస్తాన్ కూడా గడగడలు వణుకుతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి ఒక మిషన్, పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి మనిషి కదా నన్ను అడిగితే అర్థమవుతుందా. ఆయనకి ఒకవేళ ఏదైనా సరే ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ స్థాయికి ఈ భూ ప్రపంచం మీద ఏ ఒక్కడు లేడు అన్నది మా అభిప్రాయం.
మంచి మాట చెప్పినా మీరు. ఇప్పుడు ఏంటంటే అక్కడ జరిగిన గత గత వారం జరిగిన దుర్ఘటనలో కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై మందిలో చనిపోయారన్న. అక్కడ ఏంటంటే ఆ జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం వాళ్ళకి పది లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షలు ఇచ్చింది. అవి ఏం మాత్రం సరిపోవు. నాకు రోజు అదే బాధ అనిపిస్తుంది. కనీసం వాళ్ళకు ఆ కుటుంబానికి ఒక యాభై లక్షలు, ఒక కోటి రూపాయలు ఇస్తే చాలా బాగుంటుంది. పవన్ అన్న ఏదైనా సరే ఆయన చాలా గొప్ప నిర్ణయం తీసుకుంటూ యాభై లక్షలు ఇవ్వడం అనేది చాలా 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 మంచి పరిణామం. తనకు హృదయపూర్వక నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తున్నా. గతంలో కూడా అన్న చాలా సేవా కార్యక్రమాలు చేసిండు. తన నటుడుగా ఉన్నప్పుడు తన గబ్బర్ సింగ్ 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 సినిమా హిట్ అయినప్పుడు కూడా ఆ అంత్యాక్షరి పాటలో పాల్గొన్న వాళ్ళందరినీ ఇంటికి పిలిచి భోజనం పెట్టి వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం కూడా జరిగింది. అలా కాకుండా అన్న ఎన్నో సందర్భాల్లో కూడా చాలామందికి సహాయం చేసిండు. ముఖ్యంగా అయితే అన్న షూటింగ్ వెళ్ళే సమయంలో కూడా జూనియర్ ఆర్టిస్టులు నడుచుకుంటూ వెళ్తే వాళ్ళని తన కాల్లో కూర్చోబెట్టుకొని షూటింగ్ తీసుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళని కాల్లో వదిలిపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఏదైనా సరే నటుడిగా, రాజకీయ నాయకు నాయకుడిగా అన్న పూర్తి స్థాయిలో సేవాభావంలో సేవ చేస్తున్నా నేను కోరుతున్నాను.
ఇండియన్ గవర్నమెంట్ పది లక్షలు ఇచ్చింది మీరు అన్నట్టుగా. సో ఇండియన్ గవర్నమెంట్ ఇండియన్ అంటే సిటిజన్ అయినటువంటి పవన్ కళ్యాణ్ యాభై లక్షలు ఇవ్వటాలు నిజంగా చాలా మంది జీర్ణించుకోలేకపోతారు. చాలా పాజిటివిటీ ఎంత అవుతుందో అంత మించి నెగిటివిటీ కూడా ఉంది. సింపతి కోసము చేస్తున్నారని అంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారన్న?
నేను ఒకటే మాట చెప్తున్నా, ఎవ్వరు ఏమైనా అనుకోండి, ఆయన కింది స్థాయి నుండి పై స్థాయి వరకు చిన్న అంటే చెప్పాలంటే ఒక బిషప్ అడుకునే బిషప్ నుంచి గొప్ప వాళ్ళకి అందరికీ సాయం చేస్తాడు. రీసెంట్లీ మనం చూసాం, మొన్న ఆయన ఒక గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి చూసిన వాళ్ళకి చెప్పులు లేకపోతే చెప్పులు వాళ్ళకు ఇచ్చిండు. అలా గొప్ప ఇంకా మూగ జీవాలకు నీళ్లు లేకపోతే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అక్కడ తొట్టెలలో నీళ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందంట. అంటే ఇంత విధంగా అన్న ఆలోచిస్తున్నంటే ఆయన పూర్తి స్థాయిలో సేవ చేయడానికి వచ్చిండు, సేవ చేస్తాడు. ఆయన సేవా రూపంలో ఆలోచిస్తుండు, ఇంకోటి ఏం ఆలోచిస్తాడు. ఆయన సినిమాలు చేస్తే కోట్ల రూపాయలు వస్తాయి, యాడ్లు చేస్తే కోట్ల రూపాయలు వస్తాయి. బట్ ఆయన ఒకటి మైండ్లో ఒకటే ఫిక్స్ అయింది అనుకో, నేను సేవ చేయాలి బస్. ఆయన చదువుకున్న పుస్తకాలు కానివ్వండి, ఏదైనా సరే తనకంటూ ఒక ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత తనకు వచ్చిన తర్వాత ఎప్పుడైతే రాజకీయంలో తాను ఒక్కటే సీటు గెలిచి రెండు సీట్లు ఓడిపోయిన తర్వాత తన పడ్డ స్ట్రగుల్ అంతా ఇంత కాదు. ఏదైనా సరే రాజకీయం నిల నిలదొక్కాలని కోరుకున్నాడు. ఆయన నరేంద్ర మోడీని కలిసిండు, చంద్రబాబు నాయుడుని కలిసిండు. తక్కువ సీట్లు తీసుకున్నా సరే ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీటు, రెండు ఎంపీ సీట్లు తీసుకొని అన్నీ గెలిచిన ఆయన ఒక్క సీటు ఓడిపోలేదు. సో ఏదైనా సరే తనకు వచ్చిన ఈ అవకాశం, సేవ చేసే అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగ వినియోగించుకుంటాడు. ఆయనకు నరేంద్ర మోడీ గారి సపోర్ట్ పుష్కలంగా ఉంది. ఎవ్వరు ఏమనుకున్నా సరే, గిట్టని వాళ్ళు, ఓర్వలేని వాళ్ళు ఏమనుకున్నా సరే అన్న మాత్రం సేవాభావంలో ఉంటాడు. ముఖ్యంగా అన్న యాభై వేలు ఇవ్వడం అనేది చాలా శుభసూచకం, శుభపరిణామం. ఎందుకంటే ఈ యాభై లక్షల వాళ్ళకు ఉపయోగ చాలా ఒక జీవనానికి చాలా ఉపయోగపడతాయి. ఈ పది లక్షలు రెండు లక్షలు ఇస్తే ఏం ఉపయోగపడాయి. ఏదైనా సరే వాళ్ళకు కొన్ని ఏళ్ళ పాటు వాళ్ళు వాళ్ళకు చాలా బాధలో ఉంటారు. వాళ్ళు కొద్దిగా ఈ డబ్బులు ఉండడం వల్ల వాళ్ళు కొద్దిగా ఆర్థికంగా తినడానికి కానీ ఏదైనా చేసుకోవడానికి బాగుంటుంది. నేనైతే కోరుతున్నా ఒకటే, కేంద్ర ప్రభుత్వం కూడా ఎవరైతే చనిపోయినారో వాళ్ళకు తక్షణమే యాభై లక్షలు ఇవ్వాలా. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులో ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలా. ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించిన ఎవరైతే చనిపోయారో అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా వాళ్ళని ఆదుకోవాలని నేను కోరుతున్నాను.
అంటే జస్ట్ ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉంటే ఇంత చేస్తున్నాడు, కూటమి ఉంది కాబట్టి. సో రానున్న రోజులు ఒక కేంద్ర మంత్రి ఉంటే మరిన్ని సేవలు చేస్తే ఇంకా ప్రజలు కోరుకుంటారు కాబట్టి ఒకవేళ పవన్ కళ్యాణ్ సెంట్రల్ మినిస్టర్గా చూసే ఛాన్స్ ఉందంటారా అన్న?
మంచి మాట చెప్పినా కూడా నాకైతే అందరూ కూడా అన్న ముఖ్యమంత్రి ఎప్పుడు అవుతాడు, ముఖ్యమంత్రి ఎప్పుడు అవుతాడు అని అడుగుతారు. కానీ మీరు మాత్రం కేంద్ర మంత్రి అంటాడు. హండ్రెడ్ పర్సెంట్ అన్న ముఖ్యమంత్రి కంటే ముందే కేంద్ర మంత్రి అవుతే ఇంకా బాగుంటుందని నేను కోరుతున్నా. చాలా మంచి మాట చెప్పారు. కేంద్ర మంత్రి అయితే మన భారతదేశం మొత్తంలో ఆయన సేవ చేయొచ్చు. మీరు అన్నట్టుగా అన్న ముఖ్యమంత్రి కంటే కూడా కేంద్ర మంత్రి అయితే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. సో ఏంటంటే ఒక కేంద్ర మంత్రి అంటే ఆయన పూర్తిగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తిరగవచ్చు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు సేవ చేయొచ్చు. ఏదేమైనా సరే మీరు చెప్పినట్టు కూడా అవకాశం ఉంటే ఫ్యూచర్లో తప్పకుండా ఆయన కేంద్ర మంత్రి కూడా అవుతాడు. నరేంద్ర మోడీ ఆశీర్వాదం ఉంటే, నరేంద్ర మోడీ రమ్మంటే వెళ్తాడైనా ఆయన పూర్తి స్థాయిలో భారతదేశాన్ని కూడా సేవ చేసే అవకాశం లభిస్తుంది నేను కోరుతున్నాను.
సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఫస్ట్ మన్నని టచ్ చేయాలంటే ఫస్ట్ నన్ను టచ్ చేయాలనే డైలాగు. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నారు కాబట్టి సో ఇండియన్ టచ్ చేయడం కాదు, ఫస్ట్ నన్ను టచ్ చేయండి అని పవన్ కళ్యాణ్ చూసి పాకిస్తాన్ వాళ్ళు కూడా భయపడుతున్నారు. సో ఇప్పుడు ఎలా చూడొచ్చు, ఒక తెలుగోడు మన ఒక పాన్ ఇండియా పొలిటీషియన్ మారి ఈరోజు పాకిస్తాన్ కూడా గడగడలు ఆడిస్తుంటే సో ఎలా చూడొచ్చు అంటారు?
మన సంతోషం విషయమే కదన్నా, ఒక మనిషిని చూసి ఎదుటి మనిషి భయపడుతున్నట్టు మనకు సంతోషమే కదా. ఏదేమైనా సరే పవన్ అన్న మాత్రం వండర్, ఆయన చాలా వాల్యుబుల్ పర్సన్, ఆయన ఉండాల్సిన వ్యక్తి. రెండు రాష్ట్రాల్లో కూడా ఆయన సేవ చేస్తాడు, ఆయన మెరుగైన వసతి కల్పిస్తాడు. పవన్ అన్న ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తక్షణమే స్పందిస్తాడు, కాలయాపన చేయడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన మంచి పనులు చేస్తాడని నేను కోరుతున్నాను.
అంటే ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటంటే పాకిస్తాన్లో విత విపరీతమైన స్ట్రైక్ ఏంటంటే అసలు ఫుడ్ దొరకట్లేదు, అసలు పెరుగు రేట్లు, పాల రేట్లు, టమాటా రేటు ఒక్క దెబ్బతో పెరిగింది.
అదే చాలా రేట్లు ఉన్నాయి.
ఈ దెబ్బతో మన దెబ్బ మన ఇండియన్స్ దెబ్బ రుచి చూసినట్టు అనిపించ
ఒక్కటన్నా వాళ్ళు ప్రజల కోసం ఆలోచించడం మూర్ఖులు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ ఏంటంటే అరాచకం సృష్టించాలా, అలజడి సృష్టించాలా, చిన్న భిన్నం చేయాలని వాళ్ళ కోరిక. అక్కడ ప్రజలు చాలా బాధపడుతారు వీళ్ళ వల్ల. కానీ ముఖ్యంగా ఏంటంటే మనము ప్రజలమే, వాళ్ళు ప్రజలే. కాకపోతే వాళ్ళ ఏంటంటే ప్రజల మీద వాళ్ళకి ఎలాంటి ప్రేమ అభిమానాలు లేవు. ప్రజలు పోతే పోని మనం మంచిగా ఉండాలని కోరుతున్న వాళ్ళు ఉంటారు. ఏదేమైనా సరే మనం ఒక దేవుని అలానే ప్రా ప్రార్థిద్దాం, వాళ్ళు తొందరగా కోలుకోవాలి. వాళ్ళు మేము తప్పు చేసినాం నాయన మళ్ళీ ఒకసారి ఇలాంటి తప్పు చేయదని వాళ్ళు ముక్కు నీళ్ళకి రాసుకునే విధంగా మన వాళ్ళు చర్య తీసుకుంటున్నారు. తప్పకుండా వాళ్ళు ముక్కు నీళ్ళకి రాస్తారు, వాళ్ళు క్షమాపణ కోరుతారు. ఏదేమైనా సరే ఈ మొన్న జరిగింది మళ్ళీ జరగకూడదని నేను కోరుకుంటున్నాను.
అని ఇప్పుడు మెయిన్గా కాంట్రవర్షియల్గా మారినది ఏంటంటే ప్రవీణ్ పగడాల విషయంలో పవన్ కళ్యాణ్ ఇక్కడ రెస్పాండ్ కాలేదు. ఇట్లాంటి విషయాలు ఇంత రెస్పాండ్ అయ్యి చూస్తుంటే అంటే ఏ రకంగా చూడొచ్చు అంట అన్న?
ఎవరైనా
పవన్ కళ్యాణ్ ప్రవీణ్ పగడాల విషయంలో రెస్పాండ్ కాగలేదు, పాస్టర్ పగ ప్రవీణ్ పగడాల విషయంలో రెస్పాండ్ కాలేదని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు.
ప్రవీణ్ పగడాల
సో ఇప్పుడు ఈ రకంగా రెస్పాండ్ అవ్వటం ఎలా చూస్తారు అన్న?
కామెంట్ చేయడానికి అక్కడ ఏముంది చెప్పండి అన్న, ఎందుకు చేస్తారు ఆయన? ఆయనకు తనకి ఏం అవసరం ఉంది? అప్పుడు తను ఏదో ఒక యాక్సిడెంట్లో అతను అట్లా చనిపోయింది కదా,
అప్పుడు పవన్ కళ్యాణ్ రెస్పాండ్ కాలేదు, ఇప్పుడు ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నారు అని అంటారు కొంతమంది. సో నిజంగా అన్నిటికీ రెస్పాండ్ కావాలని రూల్ ఉందా అన్న?
లేదు కదా. మళ్ళీ ఇప్పుడు అనవసరమైన దాంట్లో తల చూసి దాని ఎందుకు? ఇక్కడ జరిగింది ఏంది? ఒక దుర్ఘటన. పాకిస్తాన్ ఉగ్రవాదులు మన వాళ్ళని చంపేసిరు. చంపేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి ఉన్నాడు. సో తను డిప్యూటీ సీఎంగా ఉండు కాబట్టి తక్షణమే తనకి యాభై లక్షల సహాయం చేసిండు. సో దీనికి స్పందించాల్సిన విషయం అన్నకు అవసరం లేదు. ఎవరైనా క్వశ్చన్ మీడియా వాళ్ళు క్వశ్చన్ వేస్తే ఏదైనా సందర్భం చెప్తే అడిగితే చెప్తాడు. ఆయనకు ఆ సందర్భం ఎదురుకాలేదు, ఆయన చెప్పలేదు అంతే. తనకు తనే ఎందుకు చెప్తాడు?
ఈ దెబ్బతోనే మొత్తం పవన్ కళ్యాణ్ గ్రాఫ్ పెరిగింది. ఈ లాస్ట్ ఎలక్షన్లో ట్వంటీ వన్కి ట్వంటీ వన్ గెలిచాడు. సో రానున్న election hundred percent half coffee కొట్టేస్తారని బయట టాక్ నడుస్తుంది. సో ఎలా చూడొచ్చు అంటారు అన్న?
అట్లా ఇగో ఎప్పుడు ఏంటంటన్నా అప్పుడు ఇప్పుడున్న రాజకీయ సమీకరణలు రేపు ఉండే రేపు ఉండే ఎల్లుండి ఉండేవి. ఇంకా ఎలక్షన్స్ ఇంకా ఫోర్ ఇయర్స్ ఉన్నాయి కదా.
అప్పుడు మళ్ళీ అన్న ఈ ట్వంటీ వన్ సీట్స్ పోటీ చేసినాయి కదా, రేపు ఫిఫ్టీన్ సీట్స్ పోటీ చేస్తాడా లేకపోతే డైరెక్ట్ పోటీ చేస్తాడా అంటే రాజకీయ సమీకరణలు ఈరోజు ఉండే, రేపు ఉండే, రేపు ఉండే, ఎల్లుండే. మనం మహారాష్ట్ర చూస్తున్నాం, గతంలో షిండే ఉండే ముఖ్యమంత్రి ఉండే, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి, చెప్పలేం కదా. అప్పుడు రాజకీయ సమీకరణల పరిణామాలు ఏ విధంగా ఉంటాయో తెలియదు. ఏదేమైనా సరే ఆయనకు నరేంద్ర మోడీ సపోర్ట్ ఉంది కాబట్టి మీరు చెప్పినట్టుగా తను ఇక్కడ ముఖ్యమంత్రి కాకుండా అక్కడ అయితే కేంద్ర మంత్రి అవుతాడు. ఒకవేళ కేంద్ర మంత్రి కాకపోతే ఇక్కడ ముఖ్యమంత్రి అవుతాడు. ఏమైనా సరే మీరు చెప్పిన మాత్రం కేంద్ర మంత్రి అయితేనే బాగుంటుంది నేను కోరుకుంటున్నాను.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.
అక్కడే తెలుస్తుంది కదా ఆయన మంచితనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు గవర్నమెంటే పది లక్షలు ఇచ్చింది, ఈయన సొంత డబ్బులతో ఇచ్చాడు యాభై లక్షలు.
అవును
అక్కడే తెలుస్తుంది ఆయన మంచితనం. ఆ ఇచ్చిన దాన్ని కూడా మీరు ట్రోల్ చేస్తున్నారు చాలామంది. మీరు ఇవ్వరు, ఇచ్చేతో ఇవ్వనివ్వరు. ఓకే, అతను మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చింది కాక మళ్ళీ మీ కుటుంబాన్ని నేను అండగా ఉంటా అని చెప్పాడు. మిగతా మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళారు? మళ్ళీ ఎవరు వెళ్ళలేదు కదా. వెళ్ళిన వాళ్ళనన్నా మీరు ఎందుకు ఇంకా ఎంకరేజ్ చేయండి అయ్యా. ఎందుకంటే వా వాళ్ళకు ఆ కుటుంబానికి ఆ డబ్బు చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళకి ఎంతో దేనికో దానికి యూజ్ అవుతుంది. ఒక మనిషి ఇంట్లో ఒక వ్యక్తి పోయినప్పుడు ఆ అమౌంట్ చాలా అవసరం పడుతుంది. అంటే పిల్లలకి కానీ ఏదన్నా యూజ్ అవుతుంది. అలాంటి వాళ్ళు ఇచ్చే వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా మీరు మళ్ళీ విమర్శిస్తే ఇంకెందుకు? మీరు ఇవ్వరు, పక్కన వాళ్ళని ఇవ్వనివ్వరు ఎందుకు?
అన్న సహజంగా చాలా మంది అంటారు పవన్ కళ్యాణ్ జస్ట్ ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఉంటే ఇట్లా చేస్తున్నాడు, ఒకవేళ ఫ్యూచర్లో మన సెంట్రల్ మంత్రిగా ఉంటే ఇంకా ఎన్ని సేవలు చేస్తారని చాలా మంది అభినందిస్తున్నారు. సో ఎలా చెప్పారు, ఎలా అనుకుంటున్నారు అన్న? ఒకవేళ పవన్ కళ్యాణ్ ఫ్యూచర్లో సెంట్రల్ మంత్రిగా ఉంటే ఎలా ఉంటుంది అనుకుంటారు?
ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఆయన జస్ట్ ఇంకా డిప్యూటీ ఇరవై ఒక్క సీట్లు వచ్చి డిప్యూటీ సీఎం అయినప్పుడు అప్పుడే ఆయన ఆయన హోదా ఏందో తెలుసు జనాలకి. ఇంకోటి ఏంటంటే ఆయన కనుక మీరు అన్నట్టు అలా పదవి వచ్చిందంటే ఎక్కడ నిరుపేద అనేది ఉండదు, ఈ స్టూడెంట్స్కి ఇబ్బందులు ఉండవు నాకు తెలిసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేదోడు అనేది ఉండడు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన ఒక చిన్న ఇన్సిడెన్స్ మన అరకు సైడ్ జరిగిన వాళ్ళ బాబుకి అక్కడ అంత బాగాలేకపోయినా ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట కోసం ఇక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాడు.
ఇచ్చిన మాట కోసం
అది ఆయన అంటే ఎవరైనా సరే సొంత కొడుకు అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలు మళ్ళీ చూసుకుందాం, ఫస్ట్ ఆడికి పోదాం అంటాడు. అట్లాంటిది ఇక్కడ చూసుకుని ఇదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళాడు.
అంటే చాలా మంది అంటారు పుస్తకాలలో చూసాము నా గొప్ప గొప్ప నాయకుల కోసం, ఇప్పుడు లైవ్లో చూస్తున్నామని చాలా మంది అంటారు. సో ఇలా చూడొచ్చు అంటారు పవన్ కళ్యాణ్ విషయం?
నిజంగా చెప్తున్నా కదా, ఆయన ఒక భగత్ సింగ్ లాగా, అంటే నాకు తెలిసినంత భగత్ సింగ్ లాగా. బట్ నేను ఆయన అభిమానిని కాదు, కానీ ఆయన రాజకీయానికి నేను ఫ్యాన్, ఆయన రాజకీయానికి నేను ఫ్యాను. అండ్ ఇంకోటి చెప్పాలంటే ఆయన ఎప్పుడో గెలవాలి, కానీ ఆయన వెనకాల ఉన్న వాళ్ళు కరెక్ట్ లేదు ఇన్ని రోజులు. ఇప్పుడు పర్ఫెక్ట్ టీమ్గా వచ్చారు, ముందుకు వచ్చారు. అండ్ నాగబాబు గారు ఆయనకు చాలా సపోర్ట్గా నిలబడ్డారు. చాలా నిజంగా చెప్పాలంటే అంటే ఎవరైనా సరే ఒక తమ్ముడు ఇట్లా వెళ్తున్నాడంటే నాకేంటి వీడు వెళ్తే అని అనే అనే అన్నదమ్ములు ఉన్నారు. కానీ ఓడినా గెలిచిన పక్కనే ఉన్నాడు చూడు, అది గ్రేట్ నిజంగా చెప్పండి. నాగబాబు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్యూట్ చేయాలి, ఎందుకంటే ఆయన దగ్గరుండి అంటే పక్కనే ఉండి ఆయనకి సపోర్ట్గా ఉన్నాడు, చాలా గ్రేట్ అది. అండ్ ముందు కూడా నాకు తెలిసి సీఎం అవ్వాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన కన్ఫర్మ్గా సీఎం అవ్వాలని, అవుతారు
అంటే పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పవన్ కళ్యాణ్ ఒక్క దెబ్బతో పాన్ ఇండియా పవన్ కళ్యాణ్గా పొలిటీషియన్గా మారిపోయాడు. సో ఈ ఇప్పుడు యాభై లక్షలతోనే నిజంగా ప్రపంచం అంతా పవన్ కళ్యాణ్ వైపు చూస్తుంది. సో రానున్న ఎలక్షన్లో ఇరవై ఒకటితో మొదలైన తన యాత్ర నిజంగా రానున్న ఎలక్షన్ డబల్ అయ్యే ఛాన్స్ ఉందంట అని అంటున్నారు. ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఖచ్చితంగా. ఖచ్చితంగా ఆయన సింగిల్గా నిలబడినా గెలుస్తాడు, ఆయన సింగిల్గా నిలబడినా గెలుస్తారు. అండ్ ఆల్రెడీ పాకిస్తాన్లో ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇక్కడ ఇండియాలో ఎవరైనా రావాలంటే పవన్ కళ్యాణ్ రావాలని చెప్పి ఆల్రెడీ వాళ్ళకి కూడా భయం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఖచ్చితంగా సీఎం అవుతారు.
మీరు అన్నట్టుగా అన్న ఒకప్పుడు ఇండియా పైన విపరీతమైన అటాకులు జరుగుతుండే, కానీ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత పవన్ చాలా మంది కూడా పాకిస్తాన్లో అవతల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఒకప్పుడు డైలాగ్ ఉంటున్నా ఆయన టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలన్నట్టుగా, సో ఇండియన్ టచ్ చేయాలంటే ముందు పవన్ కళ్యాణ్ టచ్ చేయాలన్నట్టుగా నడుస్తుంది. సో ఇలా చూడొచ్చు అంటారు అన్న?
మన మన చాలా మంచి మంచి మాటే కదా అది. అంటే భయపడతారు కదా, ఎవరిదో ఒక భయం ఉండాలి కదా, అది బెటర్.
ఓకే అన్న, ఓకే అన్న, thank you thank you అన్న.